కాంగ్రెస్ కూటమి అభ్యర్థులు గెలిపించి కాంగ్రెస్ పార్టీని కేంద్రంలో అధికారంలోకి తీసుకువస్తే 10 ఏళ్ల పాటు ప్రత్యేక హోదా ఇవ్వటం జరుగుతుందని తెనాలిలో న్యాయయాత్ర బహిరంగ సభలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి తెలిపారు. తాము బలపరిచిన గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి అజయ్ కుమార్ ను, అలాగే తెనాలి అసెంబ్లీ అభ్యర్థి షేక్ బషీర్ ను హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు లింగంశెట్టి ఈశ్వరరావు, ములాక శివ, సాంబిరెడ్డి, పొన్నూరు నాగసూర్య, శశిధర్రావు తదితరులు పాల్గొన్నారు.
పాటు 50% కూడిన మద్దతు ధర ఇస్తుంది, కొత్త మద్దతు ధర ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఎలాగైతే రాజశేఖర్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు 40 లక్షల ఇల్లులు కట్టాడో పేదవాళ్ళకి, కాంగ్రెస్ పార్టీ చెప్తుంది అధికారం లేకొచ్చినాక ప్రతి పేద ఇంటికి, ప్రతి ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఒక పక్కా ఇల్లు 5 లక్షల రూపాయలతో పక్కా ఇల్లు కడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ జరగాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మీరు ఎన్నుకున్నారు, 5 సంవత్సరాలు చంద్రబాబు గారికి అవకాశం ఇచ్చారు, 5 సంవత్సరాలు రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టాడో లేడో మీరే నిర్ణయించండి. రాజశేఖర్ రెడ్డి గారు రైతుని నెత్తిన పెట్టుకున్నాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనీసం డ్రిప్ కు కూడా సబ్సిడీ లేదు, మద్దతు ధర లేదు, పంట నష్టపోతే పంట నష్టపరిహారం లేదు. మొన్న డిసెంబర్ నెలలో ఇక్కడ తుఫాన్ వచ్చింది, 70,000 ఎకరాలు నష్టపోతే ఒక్కరికైనా అన్నా ఇదిగో 50,000 నష్టపోయాను ఎకరానికి అని ఇచ్చిన పాపాన పోలేదు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్. ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? 3,000 కోట్లతో ఒక ధర 3D cinema చూపించాడు. జగన్మోహన్ రెడ్డి గారేమో ఒకటి సరిపోదు 3 రాజధానీలు అన్నాడు. 3 రాజధానీలని ఒక్క దాంట్లో అయినా తట్టెడు మట్టి పోసారా? ఒక్క రాజధాని అయినా అయిందా? మరి ఎందుకైనా వీళ్ళకి ఓట్లు వేయాలి? మళ్ళీ మళ్ళీ వీళ్ళకి ఎందుకు అధికారం ఇవ్వాలి? అధికారం ఇస్తే వీళ్ళు ఏం చేస్తున్నారు? బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు. పోనీ బీజేపీ పార్టీ మనకి ఏమైనా చేసిందా? 10 సంవత్సరాలంటే 10 సంవత్సరాలు అయింది. ప్రత్యేక హోదా 10 సంవత్సరాల క్రితం మోడీ గారు 10 సంవత్సరాలు ఇస్తామన్నారు. ఇప్పటికి 10 సంవత్సరాలు అయింది. వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు మోడీ గారు. మరి ఇలాంటి మోడీకి చంద్రబాబు అయినా జగన్మోహన్ రెడ్డి గారైనా ఎందుకు గులాంగిరి చేయాలి? ఏం చేశారు మోడీ గారు? మనకు పోలవరం ప్రాజెక్ట్ ఇచ్చారా? మనకు
మన కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చెందాలి అంటే, రాజన్న గారి రాజశేఖర రెడ్డి గారి పరిపాలన రావాలి అంటే మళ్ళీ షర్మిలమ్మ గారిని ముఖ్యమంత్రిని మనం చేసుకుంటేనే ఇది సాధ్యం, లేకపోతే అంతే. ఒక మాట చెప్తాను, మనం 20 సంవత్సరాల నుంచి Tenali అంటే ఒక పేరు ఉంది, ఆంధ్ర ప్యారిస్ అని. కానీ ఇప్పుడు ఓన్లీ శివన్న ప్యారిస్ అయిపోయింది, నువ్వు అట్లా తయారైపోయింది. దయచేసి ఒక్కటే, ఎంపీ గుర్తుకి మన రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేసుకోవాలి. ఈ నరకం నుంచి మనమందరం బయటపడాలి అంటే మన అజయ్ గారికి ఎంపీ సీటు గుర్తుకి ఓటు.